Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చటలు వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలా, ఎప్పుడు ఎసుంటి ఎరువులు వేయాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చటలు వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల వ్యవసాయంలో జీవ రసాయనాల ప్రాముఖ్యత వాడకం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల అక్కడక్కడ ఆకాశం మేఘాలతో కప్పబడి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ముప్పై ఏడు శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు మూడు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాలో వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో జొన్నల క్వింటాలకు ప్రభుత్వ మద్దతు ధర మూడు వేల ఒక వంద ఎనభై రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణి. వ్యవసాయంలో జీవ రసాయనాల ప్రాముఖ్యత వాటి వాడకం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోల ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
వ్యవసాయ రంగంలో చాలా కాలంగా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం జరుగుతుంది. దీనివల్ల ఎదురయ్యే ఇబ్బందులను తెలుసుకున్న వ్యవసాయదారులు సేంద్రియ వ్యవసాయం, జీవ రసాయనాల వైపు మొగ్గు చూపుతున్నారు. ముందుగా చెప్పుండ్రి, ఈ జీవ రసాయనాలు అంటే ఏంటి, వాటి గురించి తెలియజేయండి.
ప్రధానంగా జీవరసాయనాలంటే మనం సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, లేకపోతే శిలీంధ్రాలు కానీ, వీటి నుంచి ఈ బ్యాక్టీరియా కానీ, ఈ సూక్ష్మజీవుల్ని ప్రయోగశాలలో మనము ఆహ్, కృత్రిమంగా ఆహ్, పెంపొందించుకుని వాటి నుంచి వచ్చే ఏదైతే రసాయనాలున్నాయో వాటిని మనం ఒక ర తయారు చేసుకుని అంటే ఆహ్, ద్రవ రూపంలో కానీ, లేదంటే పొడి రూపంలో కానీ తయారు చేసుకుని పంటల్ని ఆశించే పురుగుల్ని కానీ, రోగాల్ని కానీ మనం నియంత్రించుకోవడానికి వాడుకున్నప్పుడు వాటినే జీవరసాయనాలు అంటారు.
ఈ జీవ రసాయనాల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అవేంటి?
జీవరసాయనాల్లో నుండి ప్రధానంగా రెండు రకాలు ఉంటాయి. అంటే వాటి పనితీరు చూసుకుంటే రెండు రకాలు. ఒకటి ఏంటంటే ఈ పురుగుల్ని, చీడపీడల్ని నియంత్రించుకోవడానికి వాడే జీవరసాయనాలు. రెండోది ఏంటంటే రోగనాశక జీవరసాయనాలు. అంటే చీడపీడల్ని అరికట్టుకోవడానికి వాడే జీవరసాయనాలు. రెండోది రోగాల్ని, రోగనాశక జీవరసాయనాలు. అదే మనము వాటి సూక్ష్మజీవులు ఏంది అని దాన్ని బట్టి మనం చూసుకుంటుంటే ప్రధానంగా మూడు రకాలు మనం అనుకోవచ్చు. రైతుకు అందుబాటులో ఉండే జీవరసాయనాల్లో మూడు రకాలు అనుకోవచ్చు. ఒకటి బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు. అంటే ఈ జీవరసాయనాలు బ్యాక్టీరియా నుంచి తయారయ్యి ఉంటాయి. రెండో రకం శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు. అంటే శిలీంధ్రాల్ని ప్రయోగశాలలో కృత్రిమంగా పెంపొందించుకుని వాటి నుంచి రసాయనాలు తయారు చేస్తే శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు. మూడవది వైరస్ ఆధారిత జీవరసాయనాలు. వైరస్ నుంచి వైరస్ని మనము ల్యాబొరేటరీలో తయారు చేసుకుని దాని నుంచి తీసి తీసిన జీవరసాయనాల్ని పురుగుల నియంత్రణ కోసం వాడుకుంటే వాటిని వైరస్ ఆధారిత జీవరసాయనాలు అంటారు.
మరి ఈ బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు ఎటువంటి పురుగుల నివారణను సిఫార్సు చేస్తారు?
సాధారణంగా బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలు మనకి ముఖ్యంగా ఈ బ్యాసిల్లస్ అని ఒకటి ఉందండి. ఈ బ్యాసిల్లస్లో మనకి బ్యాసిల్లస్ తురింజియన్సిస్ ఉంది. అలానే మనకి బ్యాసిల్లస్ సటిలిస్ కానీ, బ్యాసిల్లస్ ఆల్బస్ కానీ, ఇలాంటి కొన్ని బ్యాసిల్లస్ జాతి జీవరసాయనాలు మార్కెట్లో లభ్యమవుతూ ఉన్నాయి. వీటిని సాధారణంగా మనం ఎక్కడైతే లార్వా దశ పురుగులు ఉంటాయో వాటి నివారణ కోసం వాడుకుంటూ ఉంటాము. ఉదాహరణకి మనకి వరిలో వచ్చే కాండం తొలిచే పురుగు, లేదంటే మొక్కజొన్నను ఆశించే ఈ కత్తెర పురుగు, లేదంటే మొక్కజొన్నలో వచ్చే కాండం తొలిచే పురుగు, వంగ, బెండ, ఇతర కూరగాయలని ఆశించే ఈ కొమ్మ మరియు కాయ తొలిచే పురుగులు, లేదంటే మన్ని మనకి వేరుశనగలో వచ్చే ఏదైతే పొగాకు లద్దె పురుగు, అలానే శనగ పంటను ఆశించే ఈ శనగపచ్చ పురుగు, లేదంటే అలానే ఆముదంలో వచ్చే మనకి ఏదైతే నామాల పురుగు ఉందో, ఇలా మనకి ఎక్కడైతే లార్వా దశ పురుగులు ఉంటాయో ఆ లార్వా దశ పురుగుల యొక్క వాటిని నియంత్రించుకోవడానికి మనం ఈ బీటీ అంటే బ్యాసిలస్ ఆధారిత జీవరసాయనాలు వాడుకుంటూ ఉంటాము.
హుహు. హుహు.
ఇవేంటంటే మనకి ద్రవ రూపంలో కానీ అలానే పొడి రూపంలో కానీ రైతుకు అందుబాటులో ఉన్నాయి. ద్రవ రూపంలో వాడుకున్నప్పుడు ఎకరానికి మనం నాలుగు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవాలి.
హుహు.
అదే పొడి రూపంలో అయితే ఎకరానికి నాలుగు వందల గ్రాము చొప్పున మనం పిచికారీ చేసుకుని పంట మీద ఈ పురుగుల్ని మనం సఫలంగా నియంత్రించుకోవచ్చు.
హుహు. ఈ రసాయన పురుగు మందులకు, జీవ రసాయనాలకు మధ్య తేడా ఏంటి? వీటిల్లో ఏవి వాడితే రైతులు అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటది?
రసాయన పురుగు మందులు ఏంటంటే మనకి ఫ్యాక్టరీల్లో తయారవుతాయండి.
హుహు.
ఇవి కంప్లీట్గా కెమికల్స్ నుంచి తయారవుతాయి. అదే జీవరసాయనాలంటే సూక్ష్మజీవుల నుంచి తయారయ్యే జీవర ఈ మందులు. ఈ సూక్ష్మజీవుల నుంచి తయారయ్యే మందులు ఏంటంటే వాతావరణంలో ఏదైతే కాలుష్యం ఉందో దాన్ని పెంచవు. అదే ఇంకొకటి ఏంటంటే పొలంలో మనకి చాలా రకాలైన మిత్ర పురుగులు ఉంటాయి. ఈ మిత్ర పురుగులకి కూడా ఈ జీవరసాయనాలు వాటిని ఏమి వాటి మీద దుష్ప్రభావం చూపవు. అలానే మనకి నేలలో ప్రథమంగా మనకు అసలు నేలలో వేల వేల రకాల యొక్క సూక్ష్మజీవులు ఉండి ఈ సూక్ష్మజీవులన్నీ వాటి విసర్జించే పదార్థాలు ఈ పంటకు అందించి తద్వారా పంటలో ఈ ఏదైతే తెగుళ్లను కానీ పురుగుల్ని కానీ తట్టుకునే శక్తి ఏదైతే ఉందో అది పంటలో ఈ సూక్ష్మజీవులు పెంపొందిస్తాయి.
హుహు. హుహు.
అంటే నేలలో ఉండే సూక్ష్మజీవుల పైన దుష్ప్రభావం చూపనివి జీవరసాయనాలు.
హుహు.
అదే మనకి రసాయనిక కెమికల్స్ అయితే నేలలో ఉండే సూక్ష్మజీవుల మీద కానీ, అదే వాతావరణంలో ఉండే మిత్ర పురుగు పొలంలో ఉండే మిత్ర పురుగులు కానీ, వాతావరణంలో ఉండి మేలు చేసే సూక్ష్మజీవుల్ని కానీ మొత్తానికి నాశనం చేసి మన ప ఏవైతే నేలలు ఉన్నాయో అవి నిస్సారంగా తయారయ్యి క్రమేపీ వాడే ఎక్కువ వాడే కొద్దీ వాటి ఏదైతే పంటలో ఇది తట్టుకునే పురుగుల్ని తట్టుకునే శక్తి కానీ రోగాల్ని తట్టుకునే శక్తి ఏదైతే ఉందో అది చాలా వరకు నశిస్తూ ఉంటుంది.
హుహు.
స్లోగా క్రమేపీ ఏమవుతుందంటే మనకి పంటల మీద చీడపీడలు పెరగడం, అలానే పంటల మీద రోగాలు పెరగడం, రైతులకి తీవ్ర నష్టాలు కలగజేయడం. అంటే ఈ కెమికల్స్ ఏవైతే రసాయనిక జీవ రసాయనిక కెమికల్స్ పురుగు మందులు ఉన్నాయో ఇవి మొత్తం వాతావరణంకే హానికరం కాకుండా నేలలో ఉండే సూక్ష్మజీవులు చనిపోతాయి.
హుహు.
అలానే పంటలో ఏదైతే ఈ రసాయనాల యొక్క అవశేషాలు ఉంటాయో అవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ అదే మనకి జీవరసాయనాలు వాడుకున్నప్పుడు పంటలో ఉండే అవశేషాలు కూడా చాలా తక్కువగా ఉండి మనకి పంట అంతా కూడా ఆరోగ్యకంగా ఆరోగ్యకరంగా ఉంటుంది. అలానే నేల ఆరోగ్యకరంగా ఉండి క్రమేపీ ఈ హానికారక పురుగుల బెడద చాలా వరకు తగ్గుతూ ఉంటుంది.
హుహు. ఈ శిలీంద్ర ఆధారిత జీవ రసాయనాలు వాటి పనితనం గురించి చెప్పండి.
మనకి ముఖ్యంగా రైతుకు అందుబాటులో ఉండే శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు మనకి మూడు జాతులు ఉన్నాయండి.
ఒక్క నిమిషం, మనకు రైతు కాల్ చేస్తున్నారు. ఆ కాల్ తీసుకున్న తర్వాత మాట్లాడుకుందాం. హలో, ఆ, మేడం గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి.
చెప్పండి.
నా పేరు పోతన సార్, మాది సవర్గ.
పోతన్న సార్, అడగండి మేడంకి.
అడగండి.
జీవరసాయనాలు
ఎక్కడ కొనవచ్చు?
ఆ!
ఆహా.
ఇప్పుడు, ఇప్పుడు మనకి సాధారణంగా జీవరసాయనాలంటే ఇప్పుడు ఎక్కడైతే రాజేంద్ర నగర్‌లో వ్యవసాయ కళాశాల ఎక్కడైతే ఉందో, అందులో జీవరసాయనాలు తయారు చేసే విభాగం ఉందండి. అది వ్యవసాయ కళాశాల రాజేంద్ర నగర్‌లో అవి తయారవుతాయి. మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు.
హలో, ఫోన్ కట్ అయినట్టుంది.
హ్మ్.
మరి మనం శిలీంద్ర ఆధారిత జీవరసాయనాల గురించి మాట్లాడుతున్నాం, వాటి పనితనం గురించి కూడా మాట్లాడుతున్నాం, దాని గురించి కంటిన్యూ చేయండి.
హ్మ్. ఆ! శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు మనకి రైతులకి అందుబాటులో ఉండేవి. ఆహ్, ప్రధానంగా మనకి ఆహ్, ఉండేవి ఏంటంటే మెటారైజియం, కొన్ని జాతులు ఒక నాలుగు జాతులు చెప్తానండి. మెటారైజియం అనైసోప్లియే, అలానే బవేరియా బస్సియానా, అలానే మనకి లెకానిసిలియం లెకాని, ఇంకా ఇసారియా. ఈ మొదటిగా మనం మాట్లాడుకునేది మెటారైజియం అనైసోప్లియే. ఈ మెటారైజియం అనైసోప్లియే ఇదేంటంటే మనకి ఎక్కడైతే నేల నుంచి వచ్చే పురుగులు ఉంటాయో, ఉదాహరణకి ఆహ్, రకరకాల పంటల్లో వచ్చే వేరు పురుగు, లేదంటే ఆహ్, చెరుకులో వచ్చే వేరు పురుగు కానీ, రకరకాల పంటల్లో వచ్చే వేరు పురుగు కానీ, అలానే కొబ్బరిని ఆశించే ముక్కు పురుగు కానీ, ఇలాంటి పంటలలో ఈ ఏదైతే పురుగులు ఉంటాయో వీటి ఆహ్, లార్వా దశల్ని ఈ మెటారైజియం ఎనైసోప్లియా అన్నది వాటిని నియంత్రిస్తుంది. ఉదా వీటిని వాడేటప్పుడు ఎట్లా అంటే ఈ మెటారైజియం ఎనైసోప్లియేని పొడి రూపం కానీ ద్రవ రూపంలో ఉండే మెటారైజియంని ఈ ఆహ్, తొంభై కిలోల పశువుల పెండ, బాగా మాగిన పశువుల పెండలో కలిపి, అలానే ఎనిమిది కిలోల వేప చెక్క కలిపి ఈ మిశ్రమాన్ని మనం పొలంలో ఏ దశలోనైనా జల్లుకున్నప్పుడు దీని నుంచి వచ్చే ఏదైతే మెటారైజియం ఉందో ఇది వేరు పురుగుని ఆశించి తద్వారా మనకి పురుగు చాలా వరకు ఉధృతి దీని పు- తగ్గుతూ ఉంటుంది. రెండవది బవేరియా బెస్సియానా. బవేరియా బెస్సియానా అనేది ఇది ఒక రెండో రకమైన ఆహ్, శిలీంధ్రాధారిత జీవరసాయనం. ఈ బవేరియా బెస్సియానాని మనము ఏదైతే మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు కానీ, అలానే శనగపచ్చ పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, ఇలాంటి పురుగుల ఆహ్, ఉధృతి తగ్గించుకోవడానికి మనం వీటిని పిచికారీ చేసుకోవాలి. ఆహ్, ఉదాహరణకి మనకి ఆహ్, కత్తెర పురుగు, మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు కోసం మనం వీటిని పురుగు గమనించిన వెంటనే మనం ఎకరానికి ఒక లీటర్ బవేరియా బెస్సియానా లేదంటే ఎకరానికి ఒక కిలో బవేరియా బెస్సియానా చప్పున కలుపుకుని మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. మెటారైజియం ఎనైసోప్లియే కూడా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అది నేలలో వేసుకున్నప్పుడైతే మనం ఎకరానికి సరిపడా పెండలో రెండు కిలోలు, రెండు నుంచి ఐదు కిలోలు, లేదు మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు నివారణకైతే మెటారైజియం అనేసోప్లియే కూడా లీటర్ నీటికి ఐదు గ్రాములు, అంటే ఒక ఎకరానికి ఒక కిలో చొప్పున మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఈ మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగుని కూడా మనం నియంత్రించుకోవచ్చు.
హ్మ్.
మూడో రకమైన జీవ శిలీంధ్ర ఆధారిత జీవరసాయనం ఏంటంటే లెకానిసిలియం లెకాని. లెకానిసిలియం లెకాని అన్నది ఒకటి, ఇది మనకి ఎక్కడైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో వాటిని ఇది నివారిస్తుంది. ఉదాహరణకి మనకి అన్ని రకాల పంటల్లో రసం పీల్చే పురుగులు గమనిస్తూ ఉన్నాము.
హ్మ్.
ఉదాహరణకి మిరపలో మనము ఈ తామర పురుగు చూస్తాము, తెల్లదోమ చూస్తాము, పత్తిలో తెల్లదోమ చూస్తాము, తామర పురుగు, అలానే పచ్చదోమ కూడా గమనిస్తాము. అలా అన్ని రకాల పంటలో రసం పీల్చే పురుగులు ఎక్కడైతే ఉన్నాయో వాటి నివారణ కోసం మనం లెకానిసిలియం లెకాని అన్నది సిఫారసు చేస్తూ ఉంటాము. ఇది కూడా మనము ఎకరానికి ఒక లీటర్ చప్పున పిచికారీ పంట మీద పిచికారీ చేసుకున్నప్పుడు మనం దీ ఈ పురుగుల్ని నియంత్రించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణిలా వ్యవసాయంలో జీవ రసాయనాల ప్రాముఖ్యత వాటి వాడకం గురించి. ప్రశ్న అడగడానికి మీరు ఫోన్ చేయాల్సిన ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. మరి మేడం గారు, ఈ జీవ రసాయనాలు వాడడం వల్ల రైతులు ఎసుంటి లాభాలు పొందే అవకాశం ఉంటుంది, వాటి ప్రాముఖ్యత గురించి తెలియజేయండి.
ఇప్పుడు రకరకాలుగా అనాదిగా మనం చూస్తున్నాము. ఒకప్పుడు ఆహ్, రైతులు ఏంటంటే ఆహ్, పురుగు నియంత్రణ కోసం జీవరసాయనాలు కానీ వాడుతూ ఉండేవారు.
ఉమ్.
వీటి వల్ల ఏమంటే ఇందాక మనం అనుకున్నట్టు నేలలో ఉండే సూక్ష్మజీవులు అధికంగా పెరగడమే కాకుండా పంటలో ఈ జీవరసాయనాల యొక్క అవశేషాలు ఉండవు.
ఉమ్.
అలానే ఏదైతే మిత్ర పురుగులు అంటే రైతులకు మేలు చేసే పురుగులు ఏవైతే పొలంలో ఉంటాయో ఈ మిత్ర పురుగులు కూడా బాగా వృద్ధి చెంది రైతుకు మేలు చేసి నిదానంగా వీటి క్రమేపీ మనకి పొలంలో ఏదైతే శత్రు పురుగులు కానీ హానికారక పురుగులు ఏవైతే ఉన్నాయో వాటి ఉధృతి తగ్గి క్రమేపీ రైతులకి దిగుబడులు అన్నవి పెరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇదే కాకుండా ప్రతి సంవత్సరం మనం వింటూ ఉంటాం, పేపర్లో చదువుతూ ఉంటాం, రసాయనిక క్రిమిసంహారక మందులు స్ప్రే చేసినప్పుడు రైతులకి పాయిజనింగ్ అయిందని, ఒళ్ళు కాలిందని ఇలా కొన్ని వింటూ ఉంటాము.
ఉమ్.
జీవరసాయనాలు వాడేటప్పుడు ఇలాంటి ఎలాంటి ఇబ్బందులు కూడా రైతులు ఎదుర్కోరు.
ఉమ్.
అంటే మనకి రైతులు సేఫ్గా ఉంటారు. రైతులు ఈ ఏదైతే పిచికారీ చేస్తూ ఉంటారో స్ప్రే మ్యాన్ వాళ్ళకు కూడా హాని ఉండదు. అలానే నేలలో ఉండే సూక్ష్మజీవులకి హాని ఉండదు, పంటలో ఉండే మిత్ర పురుగులకి హాని ఉండదు, అలానే పంటలో అవశేషాలు కూడా మిగిలి ఉండవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటి వల్ల మనం జీవరసాయనాలని రైతులకి చాలా వరకు సిఫారసు చేస్తూ ఉంటాము.
మనకిప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. సాంగ్వి కే నుంచి గంభీర్ అడుగుతున్నారు, ఈ జీవరసాయన మందుల గురించి చెప్తున్నారు కదా, మేము పత్తి పంటను పండిస్తాం, ఈ పత్తి పంట వెయ్యక ముందు ఎసుంటి జీవరసాయనాలు వాడాలా, మరి పత్తి పంటలో ఎసుంటి జీవరసాయనాలు వాడాలని అడుగుతారు. అంటే ముందు తర్వాత అని వీరి యొక్క ఉద్దేశం.
ఇప్పుడు సాధారణంగా నేను ఫస్ట్ మీరు ముందు వాడేది చెప్తానండి.
మ్మ్.
పత్తి పంటలో మనకి కొన్ని ఏరియాస్‌లో ఎండు తెగులు అన్నది వస్తూ ఉంటుంది. ఈ ఎండు తెగులు ఏందంటే మనకు నేల నుంచి సంక్రమించే ఒక రోగం. ఈ రోగం కోసం, ఈ రోగం రాకుండా ఉండాలంటే మనం చివరి దుక్కిలో ట్రైకోడర్మా ఆస్పెరెల్లం అన్న జీవరసాయనం వాడుకోవాలి. ట్రైకోడర్మా ఆస్పెరెల్లం మనకి ప్రతి జిల్లా కేంద్ర యొక్క జీవ నియంత్రణ ల్యాబొరేటరీలో ఆహ్, ఈ ఏదైతే వ్యవసాయ అధికారులు ఉన్నారో వాళ్ళ దగ్గర అమ్ముతూ ఉంటారండి. ఈ సబ్సిడీకి కూడా ఈ ట్రైకోడర్మా అన్నది రైతులకు అమ్ముతూ ఉంటారు. ఈ ట్రైకోడర్మా ఆస్పరెల్లంని ఒక తొంభై కిలోల పెండలో రెండు నుంచి నాలుగు కిలోలు ట్రైకోడర్మా ఆస్పరెల్లం కలుపుకుని, అలానే ఎనిమిది కిలోలు వేపచెక్క కలుపుకుని, ఈ మిశ్రమాన్ని ఒక చెట్టు కింద కానీ, ఒక షేడ్ నెట్లో అంటే ఒక చిన్న ష నెట్లో కానీ ఏదైతే ఆహ్, మనకి రేకుల షెడ్ ఉంటుందో అలాంటి దానిలో ఒక ఏడు రోజుల పాటు మనం దాన్ని తయారు చేసుకుని దాన్ని డెవలప్ అవనిచ్చి, ఆహ్, ఈ క్రమంలో ఏందంటే మనము రోజు విడిచి రోజు దాన్ని పదునుంచాలంటే నీళ్లు చలిక చిలకరించుకుంటూ ఉండాలి. ఒక వారం తర్వాత ఈ మిశ్రమాన్ని మీరు పొలంలో వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నేల నుంచి వచ్చే ఏదైతే ఎండు కుళ్ళు కానీ, ఎండు రోగం అంటారు, లేదా ఈ ఏదైతే ఎండు తెగులు ఉంటుందో ఇది మన పొలంలో రాకుండా ఉంటుంది.
మ్మ్.
క్రమేపీ రెండు సీజన్లు చేసినప్పుడు మూడో సీజన్ నుంచి మన నేల ఈ ఏదైతే ఈ ఎండు రోగం ఉందో, ఎండు తెగులుందో ఈ తెగులు నుంచి మన మన పంటను మనం కాపాడుకోవచ్చు.
మ్మ్.
రెండవది ప చాలా వరకు ఏదైతే ఆహ్, చీడపీడల్ని ఆహ్, నివారణ కోసం మనం జీవరసాయనాలు సిఫారసు చేస్తూ ఉంటామో, ఆహ్, ఈ జీవరసాయనాలన్నిటిని మనం పంట వచ్చిన తర్వాత అంటే పంట పైన పురుగు చూసిన తర్వాతే సిఫారసు చేస్తాము. ఉదాహరణకి పత్తి అన్నారు. మీరు పత్తిలో మనకి శన ఏదైతే ఉందో పచ్చదోమ ఉంటుంది. అలానే తెల్లదోమ ఉంటుంది. అలానే మనకి తామర పురుగు కూడా వస్తుంది. ఈ తామర పురుగుకి కానీ, పచ్చదోమ కానీ, తెల్లదోమకి మనం ఈ లెకానిసిలియం లెకాని అనే జీవరసాయనము అంటే లెకానిసిలియం లెకాని మనం ఎకరానికి ఒక కిలో కానీ, ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఒక వారం ఆగి మనం బవేరియా బెస్సియానా అనే జీవరసాయనాన్ని పంట పైన ఒక ఎకరానికి ఒక కిలో కానీ, ఒక లీటర్ కానీ పిచికారీ చేసుకున్నప్పుడు మనకి రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి మనము ఆ పంటని కాపాడుకోవచ్చు. తర్వాత ఏదైతే మనకి ఆహ్, చ ఎక్కడైతే మనకి ఇది ఆహ్, మీరు అడుగుతున్నారు కదా! జీవరసాయనాలు మనకి తెల్లదోమ, పచ్చదోమ అలానే ఈ తామర పురుగు వీటిని క నియంత్రించుకోవడానికి మనం ఇందాక చెప్పుకున్న ఈ బవేరియా బెస్సియానా కానీ, లెకానిసిలియం లెకాని కానీ ఈ జీవరసాయనాలు మనం వాడుకోవచ్చు.
మరి ఈ జీవరసాయనాలను ఎట్లా వాడాలా, వాడే పద్ధతుల గురించి చెప్పండి.
మనకి సాధారణంగా రైతులకు అందు అందుబాటులో ఉండే ఈ జీవరసాయనాలు మనకి రెండు విధాల ఆహ్, దొరుకుతాయండి. ఒకటి పొడి రూపము, ఇంకోటి ద్రవ రూపము. ఈ ఎక్కడైతే మనకి ఇది ఆహ్, జీవ శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు ఉన్నాయో, అంటే ఉదాహరణకి బవేరియా బెసియానా కానీ, మెటారైజియం ఎనైసోప్లియే కానీ, లెకానిసిలియం లెకాని కానీ, ఇవైతే మనకి ఎకరానికి ఒక కిలో కానీ, అంటే పొడి మందైతే ఒక కిలో, అదే మనకి ద్రవ రూపంలో ఉండే ఆహ్, అదైతే జీవరసాయనం అయితే ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అంటే లీటర్ నీటికి ఐదు ఎంఎల్ కానీ, ఐదు గ్రాములు కానీ చొప్పున పిచికారీ చేసుకోవాలి పంట పైన. రెండవది ఈ ఏదైతే ఈ ఆహ్, బ్యాక్టీరియా, బ్యాక్టీరియా ఆధారిత జీవరసాయనాలంటే ఇందాక మనం అనుకున్నాం కదా! బ్యా బ్యాసిలస్ తురింజియన్సిస్ అంటే బీటీ అంటారు. ఈ బ్యాసిలస్ తురింజియన్సిస్ మాత్రం ఇది లీటర్ నీటికి రెండు గ్రాములు లేదా రెండు ఎంఎల్ అంటే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున పంట పైన పిచికారీ చేసుకోవాలి.
హుహు.
ఇది పిచికారీ చేసుకున్నప్పుడు మనకేంటంటే ఇవి సూర్యరశ్మికి వీటి పనితనం కొంచెం తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఈ జీవరసాయనాల్ని మనము తెల్లవారే పిచ్చి పిచికారీ చేసుకోవాలి. లేదంటే సాయంత్రం వేళ సూర్యాస్తమి అయిన తర్వాత పిచికారీ చేసుకున్నప్పుడు వీటి పనితనం బావుంటుంది.
హుహు. మనకిప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. మనం ఆహ్, ఆవు పేడని గ్యా- పశువుల పేడని మనం ఎరువుగా వేస్తాం కదా, మరి ఈ ఎరువు మంచిదంటారా లేకపోతే సేంద్రియ ఎరువు తయారు చేసుకునేది మంచిదంటారా అని అడుగుతున్నారు.
హ్మ్. ఇప్పుడు ఆవు పేడతోనే సేంద్రియ ఎరువు తయారవుతుందండి.
అవును.
ఈ రెండు కూడా ఒక్కటేనండి.
ఒకటే.
ఇప్పుడు మనకి బాగా మాగిన పశువుల పెండ దీని నుంచి దీంతో పాటు మనం ఎప్పుడైతే ఇందాక అనుకున్నాం కదా వేప చెక్క, అలానే ఈ జీవన ఎరువులు, అలానే ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ లాంటి జీవరసాయనాలు వేసుకున్నప్పుడు ఇది చాలా మంచి ఎరువుగా తయారవుతుందండి.
హ్మ్. హ్మ్.
నా ఆహ్, ద మనవేంటంటే రైతులకి ఆహ్, ఎవరి ఎరువు వాళ్ళు అంటే ఈ కొనే ఎరువుల కంటే ఈ చాలా వరకు మనకి ఇలాంటి ఎరువులు తయారు చేసి కూడా రైతుకు అందుబాటులో ఉంటున్నాయి. అలా కాకుండా రైతు సోదరులు వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ, వాళ్ళ పొలం దగ్గర కానీ ఈ బాగా మాగిన పశువుల ఎరువులో వేప చెక్క, అలానే ఈ జీవరసాయనాలు ఏదైతే ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనుకున్నామో వాటిని కలుపుకుని ఒక వారం పాటు దాన్ని వృద్ధి చేసుకుని అనంతరం చివరి దుక్కిలో వేసుకున్నప్పుడు దీని పనితనం మరీ మరింతగా పెరుగుతూ ఉంటుంది.
హుహు. ఈ వైరస్ ఆధారిత జీవ రసాయనాలు అంటే ఏంటి? చీడపీడల నివారణ కోసం ఎలాగా వాడతారు?
వైరస్ ఆధారిత జీవరసాయనాలంటే మనకి ప్రస్తుతం అయితే ఒక రెండు, మూడు పురుగుల కోసమే ఇది ఆహ్, మార్కెట్‌లో లభ్యమవుతుందండి. ఉదాహరణకి మనకి ఏదో ఏదైతే కత్తెర పురుగు ఉందో దీనికి ఒక వైరస్ ఆధారిత జీవరసాయనం ఉంది. అలానే శనగపచ్చ పురుగుకి ఉంది. అలానే ఇంకా మనకి ఏదైతే పొగాకు లద్దె పురుగు ఉందో దీనికి కూడా మనకి జీవరస ఈ వైరస్ ఆధారిత జీవరసాయనం అన్నది ఎన్‌పివి అంటారు.
హుహు.
ఈ వైరస్ ద్రావణం మనకి పొలంలో లభ్యమవుతుంది.
ఈ పురుగు ఈ వైరస్ వాడకం ఏంట ఏందంటే మనం ఇది ఎల్ఈ చప్పున అమ్ముతారు. అంటే లార్వల్ ఈక్వివలెంట్స్ అంటారు.
హుహు.
మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎల్లీలు అంటే ఒక బాటిల్ ఇచ్చే వాళ్ళు ఏదైతే అమ్ముతూ ఉంటారో అది మనకు ఒక ఎకరానికి సరిపడే నీళ్ళలో కలుపుకుని పిచికారీ చేసుకున్నప్పుడు దీనితో మనకి ఈ పురుగు ఉధృతి చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు.
హుహు.
వైరస్ పనితనం కూడా సూర్యరశ్మితో బాగా ఎండ బాగా పెరిగిన తర్వాత మనం పిచికారీ చేసుకుంటే వైరస్ పనితనం కూడా తగ్గుతుంది అనే సందేహం ఉంటుంది. కాబట్టి మనం సూర్యరశ్మి లేని టైంలో అంటే తెల్లవారుజామున కానీ సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ పిచికారీ చేసుకున్నప్పుడు మనం బెల్లము అలానే ఏదైతే సబ్బు పొడి ఉందో దాంతో కలిపి పిచికారీ చేసుకున్నప్పుడు మనము ఈ వైరస్ ఆధారిత జీవరసాయనాల్ని మనం సఫలంగా వాడుకోవచ్చు.
హుహు. మరి ఈ జీవ రసాయన కొనుగోలులో ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సాధారణంగా మనము
దీన్ని కంటిన్యూ చేసే ముందు ఒక రైతు ఫోన్ చేస్తున్నారు, వారి కాల్ తీసుకుందాం. హలో.
హలో
హలో చెప్పండి.
హలో
నమస్కారం మేడం.
నమస్తే.
నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు చెప్పండి.
సార్ సార్ నా పేరు సంజయ్ రెడ్డి సార్.
సంజీవ్ రెడ్డి, ఎక్కడి నుంచి?
సంజయ్ రెడ్డి, బండనాగాపూర్.
అడగండి మేడం ప్రశ్న.
మేడం గారు నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
మేడం గారు, మాకు ఒక ట్వంటీ ఎకర్స్ ల్యాండ్ ఉంది.
ఆ!
అక్కడ పత్తి సోయా వేస్తాం మేడం.
ఆ!
సీజన్లో జూన్లో వేస్తాము మేడం.
ఆ!
మాకు ఇప్పుడు ఈ జీవరసాయన ఎరువుల తయారీ ఏ విధంగా చేస్తారు, దానివల్ల ప్రాఫిట్ ప్లస్ మళ్ళీ మనకు బయట పెస్టిసైడ్ బాగా ఖర్చు అవుతుంది మేడం.
అవునండి.
మనం కొనాలా పెస్టిసైడ్ చేయాలంటే బాగా ఖర్చు అవుతుంది ఎరువులకి.
అవును. అవును.
అది ఏ విధంగా మనం తయారు చేసుకోవచ్చు మేడం?
ఆ! జీవరసాయనాలు తయారు చేసుకోవడం అంటే, మనం ప్రధానంగా ఏందంటే, ఇప్పుడు అట్లా మనకి ఆహ్, ఎక్కడ అంటే రా రాజేంద్ర నగర్‌లో ఏదైతే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీలో ఈ జీవరసాయనాల విభాగం ఒకటుంది. ఆ విభాగం వాళ్ళు ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ రైతుల కోసం ఇస్తూ ఉంటారో, ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అటెండ్ అయినప్పుడు మీకు వాళ్ళు ఏ విధానంగా తయారు చేసుకోవాలన్నది వాళ్ళు చెప్తూ ఉంటారు.
మేడం అవును
అనంతరం నేనం నేనెందుకు చెప్తున్నానంటే, ఒక కరెక్ట్ విధానంలో తయారు చేసుకుంటేనే మీకు దానిలో ఉండే పనితనం అన్నది మనం పెంచుకోవచ్చు.
అవును మేడం
ఆ ట్రైనింగ్ తీసుకున్న రైతులు సాధారణంగా వాళ్ళకి ఏది ఏ దానికి ద ఆహారంగా ఏదివ్వాలి ఈ సూక్ష్మజీవులకి, ఇవన్నీ వాళ్ళకి ఈ ట్రైనింగ్‌లో చెప్ నేర్పిస్తారండి.
అవును అవును అవును
అలాంటిది ఒక నెల ట్రైనింగ్ తీసుకున్నప్పుడు మీకు స్ ఎల్ ఏది ఎలా పెట్టాలో ఆ ఆహారంగా అప్పుడు మీకు అర్థమవుతుంది.
అవును మేడం
ఈ ట్రైనింగ్ నేను మామూలుగా మీకు చెప్తాను చూడండి. మనకి ఏ జీవరసాయనానికన్నా మనం తయారు చేసుకోవడానికి మనము మొక్కజొన్న పిండి కానీ, వరి పిండిలో కానీ తయారు చేసుకోవచ్చు.
మేడం అవును
ఎందుకంటే వీటికి మనం కార్బోహైడ్రేట్స్ అలానే ఏవైతే ప్రోటీన్స్ ఉన్నాయో ఆ సోర్సులు మనం ఈ సూక్ష్మజీవులకి ఇచ్చినప్పుడు మనం వాటిని ఆహ్, పెంపొందించుకొని మనం ల్యాబొరేటరీ లాగా ఇళ్ళ దగ్గర తయారు చేసుకొని కొంచెం మనకేదైతే వసతులు ఉన్నాయో అవి క్రి తయారు చేసుకున్న తర్వాతే మనము తయారు చేసిన ఏదైతే ఉత్పత్తులు ఉంటాయో వాటి పనితనం బావుంటుంది.
ఓకే మేడం అంటే మనం సొంతంగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు కదా మనం మన దగ్గర పొలాల్లో.
ఇప్పుడు మనం చేసుకోవచ్చండి. చేసుకోవచ్చు. కాకపోతే దీనికేందంటే కొంచెము కొంచెం చిన్న లాబొరేటరీ లాగా ఉండాలి. అలానే మనకి ఎలాంటి డస్టు అది లేకుండా ఒక రెండు గదులుండాలి.
అవును.
అలానే తయారు చేసుకునే వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని ఉండాలి.
ఓకే, ఖచ్చితంగా.
ఆ! ఈ ట్రైనింగ్ మీకు రాజేంద్ర నగర్‌లో ఉండే వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఇస్తారు. లేదంటే ఎన్ఐపిహెచ్ఎం అని రాజేంద్ర నగర్‌లోనే ఒక సంస్థ ఉంది.
ఓకే
ఆ సంస్థ వాళ్ళు కూడా రైతులకి ఆహ్, రెండు రెండు నెలలు కానీ, నెల కానీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
మేడం, మేము అప్రోచ్ అవ్వడం ఎట్లా మరి ట్రైనింగ్ తీసుకోవాలంటే?
ఆ! మీరు రాజేంద్ర నగర్‌లో వ్యవసాయ కళాశాలకి రండి. అక్కడ మీకు దీని గురించి సమాచారం ఇస్తారు.
సంజీవ్ రెడ్డి గారు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
Okay madam.
Madam, మనం ఆ జాగ్రత్తల గురించి మాట్లాడుతున్నాం, దాని గురించి చెప్పండి.
ఆ! ఈ జీవరసాయనాలు జాగ్రత్తలు తీసుకోవడానికి ఏంటంటే, ముందుగా మనము ఆహ్, అంటే ఏదైతే ఆహ్, ఏజెన్సీస్ ఏ కంపెనీలైతే గవర్నమెంట్ యొక్క ఆమోదం పొందాయో, ఆ కంపెనీలు గల ఉత్పత్తులే మనం తీసుకోవాలి. ఆమోదం పొందాయా లేదా అన్నది మనకు ఆ జీవరసాయనం ఏదైతే ప్యాకెట్ కానీ, బాటిల్ కానీ ఉందో, ఆ సీసా పైన దాని రిజిస్ట్రేషన్ నంబర్ రాసుంటుంది. ఆ రి ఆ పదిహేను నం అంకెల రిజిస్ట్రేషన్ నంబర్ చూసుకున్నప్పుడు మనకి ఈ త మ ఏదైతే ఉత్పత్తి ఉందో అది గవర్నమెంట్ ఆమోదం పొందిందని మనకు అర్థమవుతుంది. సో, రైతు సోదరులు ఏంటంటే రిజిస్ట్రేషన్ నంబర్ ఉండ ఉండే ఈ పొట్లాలు ప్యాకెట్స్ కానీ, సీసాలు కానీ అవి మాత్రమే కొనాలి. రెండవది నిల్వ కాలం ఒకటి చూసుకొని కొనాలి.
మనకు సమయం దగ్గర పడుతుంది. వ్యవసాయంలో జీవ రసాయనాల ప్రాముఖ్యత, వాటి వాడకం గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానాలు చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా ఫోన్ నంబర్ అండి తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
ఇంకోసారి చెప్పండి.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
ఫోన్ నంబర్ మరొకసారి తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కిసాన్ వాణి కార్యక్రమం ప్రతి మంగళ, గురు, శనివారాల్లో రాత్రి ఏడు బావుకు ప్రసారమవుతుంది. మీరు విన్న ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయాల కార్యక్రమంలో వేసవి పప్పు దినుసుల ఉత్పత్తిలో నిల్వలో సస్యరక్షణ చర్యల గురించి వ్యవసాయ నిపుణురాలు యు సాయి ప్రసూనతో ముచ్చట, ఇంకా పశువుల్లో గొంతువాపు వ్యాధి లక్షణాలు నివారణ గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో కేలేని పెట్టిన ముచ్చట ప్రసారం అవుతుంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.